మిస్టర్ పర్ఫెక్ట్ అంటారు అమీర్ ఖాన్ని. అమీర్ ఖాన్ రజనీకాంత్ కూలీ ఏదైతే లోకేష్ కనగరాజ్ దర్శకత్వంలో వస్తున్నటువంటి కూలీకి సంబంధించి చాలా హైప్ అయితే క్రియేట్ అయింది. దీంట్లో చాలా మల్టిపుల్ లాంగ్వేజ్ స్టార్స్ నటిస్తున్నారు. ఇదే క్రమంలో అమీర్ ఖాన్ ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్, అంటే తక్కువ డ్యూరేషన్ ఉన్నప్పటికీ కూడా చాలా పవర్ఫుల్గా ఉండేటువంటి డైలాగ్స్తో ఉండేటువంటిది, అది కూడా క్లైమాక్స్లో వస్తుంది అనేది ఈ యొక్క వార్త. అమీర్ ఖాన్ ఇలా చేయడం అనేది ఖచ్చితంగా సినిమాకి హైప్ క్రియేట్ అవుతుంది. రజనీకాంత్ cinema అంటేనే తెలుసు, ఇండియా వైడ్గా కాదు జపాన్ లాంటి చోట్ల కూడా అద్భుతమైన వసూలు రాబడుతుంది రజనీకాంత్ cinema. ఇదే క్రమంలో ఈ యొక్క లోకేష్ కనగరాజ్ చేస్తున్నటువంటి కూలీ 2 ఏదైతే ఉందో దీనికి సంబంధించి మాత్రం అమీర్ ఖాన్ దీంట్లో ఇంపార్టెంట్ క్యారెక్టర్, అది కూడా 10-15 నిమిషాలు డ్యూరేషన్లో కనిపించేది, క్లైమాక్స్లో వస్తాడు అని చెప్తున్నారు. ఈ యొక్క cinema త్వరలో రిలీజ్ కాబోతుంది. అమీర్ ఖాన్ నటించడం వల్ల కూడా ఈ cinema కొంత హైప్ క్రియేట్ అయింది. నేషనల్ లెవెల్లో మంచి మార్కెట్ అయితే వస్తుంది. ఇది కూలీకి సంబంధించిన తాజా అప్డేట్.